జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా మీడియా సమావేశం పెట్టి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ చుట్టూ జరుగుతున్న పరిణామాలను రెండు వేల ఇరవై నుంచి ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, అండ్ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అంటూ ఉన్నది ఆదాని డేటా సెంటర్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్టార్ట్ అయిన ఆదాని డాటా డేటా సెంటర్కి ఇది ఒక ఎక్స్పాన్షన్. ఆదానికి గూగుల్కి ఏ విధంగా ఇద్దరికి టైఅప్ రెండు వేల ఇరవై రెండులోనే జరిగింది. ఇటువంటి చాలా విషయాలను జగన్మోహన్ రెడ్డి గారు జనం ముందుకు తీసుకొని వచ్చిన తర్వాత, సరే జగన్ గారి వ్యాఖ్యల మీద స్పందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందుబాటులో లేరు, తర్వాత మంత్రి నారా లోకేష్ గారు అందుబాటులో లేరు, ఉప ముఖ్యమంత్రి ఉన్న ఆయనకు ఇది సంబంధం లేదు, ఇది చాలా పెద్ద టాపిక్, ఇది చాలా పెద్ద సబ్జెక్టు, ఆయన ఇందులోకి ఎంటర్ అయ్యి ఏమన్నా మాట్లాడగలిగే అంత ఆయన అంత ఇన్వాల్వ్మెంట్ ఉండదు, ఆయనకు అంత డీప్ వెళ్ళే అంత ఓపిక కూడా ఉండకపోవచ్చు, ఆయనకు సంబంధం లేని సబ్జెక్టు, సో ఆయన మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సరే, మిగిలిన ఎంపీలు మిగిలిన మినిస్టర్లు సంబంధం లేకుండా ఏవేవో మాట్లాడుతూ పోయారు. అయితే తాజాగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మీడియా సమావేశం పెట్టి ఈ అంశం మీద మాట్లాడితే, సీరియస్లీ నేను అనుకున్నాను మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి నీట్గా మాట్లాడతారు, పయ్యావుల కేశవ్ గారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద పాయింట్ టు పాయింట్ స్పందిస్తారు అనుకున్నాం. పయ్యావుల కేశవ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన అంశాలు తప్ప అన్నీ మాట్లాడుతూ వచ్చారు. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, కీలక ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే పయ్యావుల కేశవ్ గారు కూడా స్కిప్ అయిపోయారు. కీలక ప్రశ్నలు ఏంటి? ఆదాని డేటా సెంటర్ ఎక్స్పాన్షనే గూగుల్, ఆదాని డేటా సెంటర్ అయితే అందులో గూగుల్ కూడా వచ్చింది హార్డ్వేర్ టెక్నాలజీ సపోర్ట్ కోసం అని చెప్పి ప్రధానమైన పాయింట్ జగన్. పయ్యావుల కేశవ్ గారు ఏమన్నారు? ఆదాని డేటా సెంటర్ వేరు, గూగుల్ డేటా సెంటర్ వేరు అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు ఆదాని డేటా సెంటర్ గూగుల్ రెండు కలిపి ఇది పెడుతూ ఉన్నారన్నది అబద్ధమా? ఆ విషయం పయ్యావుల కేశవ్ గారు సూటిగా చెప్పలేరు, సూటిగా చెప్పలే. ఇది ఆదాని డేటా గూగుల్ డేటా కలిసి, ఇది ఇద్దరు కలిసి ఏర్పాటు చేస్తున్నదే కదా. ఆదాని డేటా సెంటర్ వేరు, గూగుల్ డేటా సెంటర్ వేరు అని పయ్యావుల కేశవ్ గారు చెబితే, మరి ఇప్పుడు ఆదాని డేటా సెంటర్ ఇంతకు ముందు ఉన్నది ఆ ప్రాసెస్ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆయన ఎనభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి ఎక్కడ పెడుతూ ఉన్నారు? క్లారిటీ లేదు. ఆయన అత్యంత ముఖ్యమైన అంశం ఏంటి? గూగుల్ నుంచి ఆంధ్రప్రదేశ్ IT secretary భాస్కర్కి ఒక లేఖ వచ్చింది.
ఇక డేటా సెంటర్కి సంబంధించి స్థలము మిగతా విషయాలన్నీ మాట్లాడుకోవడం కోసం ఆదాని వైపు నుంచి ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఒక పేరు పెట్టారు, సంజయ్ పూటి అనే ఏదో పేరు పెట్టారు. తనతోనే మీరు ప్రభుత్వం కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి గూగుల్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక లేఖ వచ్చింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా చూపెట్టారు. మరి Adani data center, Google data center వేరు వేరు అయితే మరి గూగుల్ వాళ్ళు ప్రభుత్వానికి లేఖ ఎందుకు రాశారు? ఆదాని దగ్గర నుంచి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే ఒక వ్యక్తి తనను ప్రభుత్వం కాంటాక్ట్ చేయండి, అన్నీ వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి ఎందుకు లేఖ వచ్చింది? అండ్ ఇందులో ఎక్కువ పెట్టుబడి పెడుతూ ఉన్నది ఎవరు? ఇవన్నీ విషయాలు అసలు ప పయ్యావుల కేశవ్ గారు క్లారిటీని ఇవ్వలేకపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆదాని డేటా సెంటర్ అన్నదానికి ఎక్స్పాన్షన్ కానీ ఇప్పుడు గూగుల్ కూడా వచ్చి చేరింది అనుకోవాలా? మరి ఇక్కడ ఎవరు కూడా అది కాదు అని చెప్పలేకపోయారు. సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఒక ఒక్కరు కూడా, చివరికి పయ్యావుల కేశవ్ గారు కూడా. ఇక ముఖ్యమంత్రి గారు వచ్చినా లేదా లోకేష్ గారు వచ్చినా ఇంతకు మించి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద వీళ్ళు క్లారిటీ ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి జనం ముందు తీసుకొచ్చిన అంశాల మీద వీళ్ళు క్లారిటీ ఇస్తారు అని చెప్పి మనం అనుకోవడానికి కూడా ఆస్కారం లేదేమో.